Hello friends, welcome back to our channel. Tamil Nadu Tiruppur జిల్లాలోని అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగిన ఓ అద్భుత సంఘటన చోటు చేసుకుంది. ఆలయంలోని గర్భగుడి వద్ద నెమలి కనిపించింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా ఆ దేవుడి లీల అంటూ భక్తులు అంటున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత వారం ఈ అద్భుత దృశ్యం సాకారమైంది. వందలాది మంది భక్తుల సమక్షంలో సుబ్రహ్మణ్య స్వామికి హారతి ఇస్తున్న సమయంలో నెమలి గర్భగుడి ముందు సందడి చేసింది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి హారతి ఇచ్చిన తర్వాత పండితులు నెమలికి సైతం హారతి ఇచ్చారు. అంతమంది భక్తులు ఉన్న నెమలి అక్కడి నుంచి కదలకుండా ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇది చూసిన భక్తులంతా ఇది ఆ భగవంతుడి లీల అంటున్నారు. ఇదిలా ఉంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం నెమలిని కుమారస్వామి వాహనంగా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా నెమలి కన్నులు జ్ఞానానికి, అవగాహనకు, వివేకానికి ప్రతీకగా చెబుతుంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని ఆలయానికి వచ్చిన భక్తులంతా సెల్ ఫోన్లలో రికార్డ్ చేసుకున్నారు. వస్తున్నట్టు దీంతో ఈ వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. ఆలయంలో నెమలి సందడి చేయడంపై ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, నెమళ్లు తరచుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తాయి. ఈసారి నెమలి గర్భగుడిలోకి వెళ్లి మురుగుడిని పూజించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది దేవుడి మహిమకు నిదర్శనం. ఇది ప్రజలకు దేవుడిపై నమ్మకం పెరగడానికి కారణంగా చెప్పొచ్చు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసిన భక్తులు తమ జీవితంలో మరిచిపోలేని అనుభూతిని ఇచ్చిందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.